అందరికీ నమస్కారం. ఒక చిన్ని కవిత. అంశం ముత్యం. అలల గుండెల్లో దాగి నిశ్శబ్దాన్ని నేస్తంగా చేసుకొని, అలల గుండెల్లో దాగి నిశ్శబ్దాన్ని నేస్తంగా చేసుకొని, చీకటి లోతుల్లోనే తన వెలుగు పెంచుకున్న సముద్రపు చిరునవ్వే గాయం తాకిన శంఖపు మనసు. ఆ బాధను దాచుకుని సహనంతో మలిచిన శుద్ధమైన స్వప్నమే అయినా వెన్నెల కన్నా మెత్తని మెరుపు, వెన్నెల కన్నా మెత్తని మెరుపు, పాలపుంతలా పావురపు తెలుపు, చంద్రుని కన్నుల్లోంచి జారిన ఒక మౌన కాంతి బిందువు. అందం అరువు కాదు, అందం అరువు కాదు, అరుపు అంతకన్నా కాదు, వెలుగు ప్రదర్శన కాదు, నిశ్శబ్దంగా ఉండే నిలకడే దాని అలంకారం. మనిషి జీవితంలా కష్టం అనే కవచంలో పెరిగి కాలమే తీర్చిదిద్దిన విలువైన సత్యరూపమే ముత్యం. కష్టమనే కవచంలో పెరిగి కాలమే తీర్చిదిద్దిన విలువైన సత్యరూపమే ముత్యం. ధన్యవాదములు.